Yep, come, come come. ఓసి స్నేహితులు కార్యక్రమం లేకుండా అందరూ కార్యక్రమాలు చేసే ప్రజలు చేసిన వాళ్ళు అందరికీ

నేను పొలంలోకి రావాలి ఈ కోటకి రావాలి అని చెప్పినప్పుడు అన్న నాకు చాలా ఉంటుంది రావాలి అన్న గురువులు నిజంగా నీతి నిజాయితీకి ఆనాటి నుంచి ఈ నాటి వరకు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నారు నువ్వు రానే రావాలన్నప్పుడు నేనైతే ఇంత పెద్ద ఎత్తున చేస్తారు అని అయితే నేను ఊహించలేదు అందరికీ తెలియజేస్తున్నాం మరి శ్రీ భక్త కనకదాసు గారి విషయం జయంతి చేసుకుంటున్నాం మరి ఆయన ఆశయాలను కూడా మనం కొనసాగించాలి అందరితోనూ కలుపుకొని పోవాలి మనం అన్ని రంగాల్లోనూ బాగుండాలంటే మనకు ముఖ్యంగా ఏం కావాలి విద్య కావాలి విద్య తర్వాత ఐక్యతంగా ఉండాలి ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేసుకోవాలి మరి నిజంగానే చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఇందాకే అమరన్న చెప్పినట్లు బడుగుబడిన వర్గా బడుగుబడి వర్గాల్లో మనము ఒక భాగమైన తారక రామారావు గారు అన్న విషయాన్ని ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే మరి కురుబులున్నారు వీళ్ళు అడుగుల్లో గుట్టలుగా చెట్టలు పుట్టనక జీవనం సాగిస్తుంటారు నీతి నిజాయితీకి జోలికి పోరు వాళ్ళందరూ వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు వారిని కూడా రాజకీయంగా చైతన్యవంతులు చేయాలని అన్న నందమూరి తారక రామారావు గారు మా తండ్రి అయిన రామచంద్రారెడ్డి గారు పూల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు మరి అప్పుడు ఆయన సర్పంచ్ మరి ఆయనను గుర్తించి రాయలసీమలలో కురువులు ఎక్కువ ఉన్నారు వాళ్ళు కూడా రాను రహని అసెంబ్లీలో అవకాశం కల్పించాలి అని ఆ రోజు అసెంబ్లీకి పంపారు ఎమ్మెల్యేనే గొప్ప అనుకున్నాం ఎంఎల్ఏనే మన కులంలో మరి గొప్ప అనుకున్నాం కానీ పద్నాలుగు శాఖలకు చేసిన ఏకైక కులం ఏది అమ్మగారు మండలి వ్యవస్థను తీసుకొచ్చారు మండలి వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాతే మరి ఈ పైనేటి పనిలో మట్ట వనరుని అయిందని కూడా మన కురుముకులం అన్న విషయాన్ని కూడా మీకు కృషి చేస్తున్నాం మరి అప్పుడు స్థానికంగా స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్లు రావడం మనవాళ్ళు కూడా రాజకీయంగా చైతన్యవంతులు కావడం మరి ఒక కొత్త ఎంపీకేలుగా జెప్ఎటీసిలుగా మరి మన భాష గారికి మళ్ళీ ఎంపీపీగా మా తండ్రి గారికి ఎంపీగా మరి ఎన్నో అవకాశాలు కల్పిస్తూ టీటీడీ బోర్డ్ మెంబర్ గా కూడా అవకాశాలు కల్పించారు మన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని ఎన్ని చేస్తున్నాం మరి పద్నాలుగు పంతొమ్మిదిలో మనకి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారో చూసాం పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏ విధంగా చేశారో చూసాం మళ్ళీ చంద్రబాబు రాజకీయాల్లో మిమ్మల్ని నేను చూసుకుంటాను అన్నారు దానితో పాటు మనకు కార్యక్రమ ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరందరూ కూడా కలిసినట్టుగా ఉన్నారా ఉన్నాల్సిందే ఇప్పుడే మనకు ఒత్తు ప్రకాష్ గారు చెప్పినట్టు కలిసినట్టుగా ఉండాల్సిందే అయితే బలహీన వర్గాలు అందరూ కూడా కలిసినట్టుగా ఉన్నారు ఈరోజు బీసీలో ఉండేటువంటి రకరకాలైనటువంటి కుణాల వల్ల విభజించుకొని బలాన్ని పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ మెసేజ్ అన్ని కులాలు బలహీన వర్గాల్లో ఉండేవాడు కలిసినట్టుగా ముందుండాలా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలా మనకున్న దైవాన్ని ఎవరైతే నమ్మకమైనటువంటి దైవాన్ని దానికి సంబంధించినటువంటి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మనం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తెలుస్తూ ఎక్కువ సమయం మాట్లాడలేదు ఎందుకంటే అదే ప్రకాష్ గారు చెప్పినారు ఎందుకంటే ఆమెకు మున్భాగంలో ఒక పెద్ద కళ్యాణ మండపం దాదాపు రెండు కోట్ల రూపాయలతో ఉంది వాళ్ళ గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి ఎవరో చాలా మంది మంత్రులు కూడా ఆ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు కాబట్టి ఆ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మేము కోసం వాళ్ళు వెయిట్ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి అందుకే నేను కూడా ఆమె కంటే ముందే పెరుగుతా వచ్చిన నాకంటే చిన్నది రాజకీయంలో చాలా చిన్నదైనా కూడా నేను శాసనసభ్యుడే ఆమె రాష్ట్ర మంత్రి రాష్ట్రానికి మంత్రి ఎందుకంటే మామూలుగా ఎప్పుడు మాట్లాడినా నేను ఆటర్లు మాట్లాడతాను నేను ముందు మాట్లాడతానండి కాబట్టి ప్రోటోకాల్ ప్రకారంగా ఆమె ఎప్పుడు కూడా ఈ రాష్ట్రానికి అధికారంగా మంత్రి కాబట్టి నువ్వు ముందు రావద్ద నాకు సడన్ గా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు నాయుడు సోదరుడు డికే బద్రీనాథ్ చనిపించారు కాబట్టి ఆయన దగ్గరికి పోయి ఒకసారి చూసి మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి రావాలి కాబట్టి అంత సమయం అవుతుంది పన్నెండు గంటలకు వస్తానన్నా అంటే నేను పని వచ్చేస్తానని చెప్పి పన్నెండు ఐదుకి నేను ఖచ్చితంగా ఉన్నాను అందుకే ఆమెను కొద్దిగా లేట్ గా రమ్మన్నా కాబట్టి ఆమె తర్వాత ఈ కార్యక్రమం నుంచి వెళ్ళాలి కాబట్టి ఆమెను మాట్లాడి త్వరగా కూడా వెళ్ళని ఎందుకంటే పక్క రాష్ట్రం నుంచి వాళ్ళందరూ కూడా కాసుకొని ఉన్నారు కాబట్టి అందుకే నేను తక్కువ మాట్లాడు ముగిస్తా ఉన్నా అని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క ప్రాంతంలో ఉండేటువంటి కురపు కులస్తులందరికీ కూడా ఈ రోజు ఈ మంచి అవకాశాన్ని మీతో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి కురప కుల సోదర సోదరి మనందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులైతే నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా జాహి మన ప్రాంతంలో మన కులస్తులు ఏం పని చేస్తారు వాళ్ళకి ఏం కావాలి అన్న విషయాన్ని కూడా పరిశీలించారు మరి ఏదైతే జీవో నారా లోకేష్ బాబు గారు చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని పర్మనెంట్ జీవో ఇచ్చారు మరి మన గుడికట్ల పూజారులకు గౌరవం కూడా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో చెప్పారు మీకు రాజకీయంగా నేను నాకు పైకి తీసుకొస్తానన్నారు మరి నాకు మన ఎమ్మెల్యే ఇచ్చి బీసీ శాఖ మంత్రిగా మరి టెక్స్టైల్స్ మినిస్టర్ గా ఇచ్చి మన పాఠశారథి గారికి ఎంపీ టికెట్ ఇచ్చి మన నాగరాజు గారికి కర్నూలు ఇచ్చి కార్పొరేషన్ చేసి మరి స్థానిక ఎన్నికల్లో ప్రాధాన్యత ఇస్తున్నారు పర్మనెంట్ జీవో ఇచ్చారు మరి అదే కాకుండా తల్లి ఉదయం మన వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మరి స్థానిక శాసనసభ్యులు మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగానే సత్య సత్యప్రసాద్ గారి ఆ ద్వారంలో మొన్నటి రోజున ఏదైతే మన తిరుపతిలో ఎంతో పవిత్రమైన తిరుపతిలో కూడా మనము భక్త కరంగదాస్ గారి ఇక్కడ ఆవిష్కరణ కూడా చేసుకున్నాం మరి మన సారు ఇంకోటి కూడా చెప్పారు గుడికెట్ల పూజ గౌరవం అయితే తెలుస్తామన్నా రెండో ఫైల్ మూవ్ అయింది అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి మన బీరప్ప గుళ్ళు పురాతనమైనవి చాలా పవిత్రమైనవి చాలా పవర్ఫుల్ అయినవి అవి కూడా గుళ్ళు చాలా గుళ్ళు మరమ్మతులు చేయాలనే విషయం కూడా మన యోగల మన నేత మన రోజు కళ్యాణ జరిగిన రోజు వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి ఏంటి అని ఎన్నో గంటకి కూడా వాళ్ళతో కూడా మాట్లాడి టీటీడీ వాళ్ళతో కూడా మాట్లాడి పరిశీలిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి చాలా మంది అడుగుతున్న అడుగుతున్నారు బోర్డు గా మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు అది అన్నారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మరి పెద్దలందరూ కూడా బోర్డు మెంబర్ కూడా ఇవ్వాలి సార్ అని అడిగినప్పుడు రెండో ఫేజ్ లో ఇస్తామని కూడా తెలియజేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి ఆలో వంద తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఆదరణ టూ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఆదరణ త్రీ తెచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే మన కులస్తుల మన కులబాతులు అందరినీ కూర్చోబెట్టి మన కుల వృత్తి అయిన గొడవ పెంపకానికి మనం ఏ విధంగా వాళ్ళకు చేయకు ఇవ్వగలం మరి ఉన్ని కట్ చేసుకోవడానికి ఉన్ని మిషన్ కావచ్చు మరి అడుగుల్లో పోయినప్పుడు ఫెన్సింగ్ చేసుకోవడానికి ఫెన్సింగ్ వైర్ కావచ్చు మరి ఎల్ఈడి లైట్లు కావచ్చు ఇవన్నీ వాళ్ళు అయ్యాడు ఖచ్చితంగా ఆవరణ తీరు కూడా మనం ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం మరి మనం ఆమె గురించి చెప్పా పని లేదు బడుగు బడిగిన వర్గాల గురించి ఎక్కువగా అన్నకే తెలుసు ఏకలం ఏ పని చేస్తుంది ఏకులం ఏ విధంగా ఉంటుంది అని అన్నకే తెలుసు కాబట్టి మనం ఎల్ల వేళలా అన్నకి మన కుల బంధువులు అందరూ ఎల్లవేళలా మనం అందరూ అన్నకి అన్నదమ్ముల్లో అక్క చెల్లెల్లో మనం అన్న వెంటే ఉండాలని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ మన రోజున లోకేష్ బాబు గారు గుర్తొచ్చింది పాదయాత్రలో మనం టెంకర్లు ఉంటే పండుగ ఉంది కదా ఈ చిత్తూరు జిల్లాలో ఎక్కువగా ఉంటుంది అమ్మా మీ వాళ్ళు భలే చేశారమ్మా అని లోకేష్ బాబు గారు నిజంగా మీరు ఆ ఆ నిజంగానే మీకు ఆ బలం ఉంది మీకు అంత వెంకట పండుగ చేస్తారు చాలా బాగుంది అన్న విషయాన్ని కూడా మరి లోకేష్ బాబు గారు విషయం తెలియజేస్తూ ఎన్న ఈ కూటమి ప్రభుత్వం బడుగు బడిన వర్గాల ప్రభుత్వం ఈ స్థానిక స్థానిక శాసనసభ్యులు బడుగు బడిన వర్గాల కోసం నిరంతరం పోరాటం చేసే వ్యక్తి కాబట్టి మన కుల ఎప్పుడూ ఎప్పుడు అభివృద్ధికి చాలా తెలివైన వాళ్ళం కూడా ఎంత పట్టుదల ఉన్న వాళ్ళము ఎంత నేజీ నిజాయిలో ఉన్న వాళ్ళమో అంత తెలివైన వాళ్ళం కాబట్టి అభివృద్ధికి మీరు అభివృద్ధి అంటే అమరణ కాబట్టి మన కులస్సులు అందరూ ఎల్లవేరుగా ప్రభుత్వానికి అమరణకి చేదోడుగా ఉండాలని కోరుకుంటూ జై భక్త కదా ఈ కార్యక్రమం